Kamareddy జిల్లా జుక్కల్లో టెన్త్ పేపర్ లీకేజ్ ఘటనపై అధికారులు సీరియస్ అయినట్లుగా తెలుస్తోంది. Chief superintendent Sunil, department officer Bhima, invigilator దీపికలను DEO suspend చేశారు. కొందరు టీచర్లు ప్రశ్నాపత్రాన్ని లీక్ చేశారని, ఒక ఇన్విజిలేటర్ కొన్ని ప్రశ్నలను పేపర్పై రాసి పంపించారని అధికారులు గుర్తించడం జరిగింది. తొమ్మిది మందిపై సుమారు పోలీసులు కేసులు నమోదు చేశారు. అంతేకాకుండా ఈ ఘటనలో ఆరుగురిని అరెస్ట్ చేయగా మరో ముగ్గురు పరారీలో ఉన్నారని జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర తెలిపారు. ప్రశ్నాపత్రాన్ని ఇద్దరు యూట్యూబర్లు సోషల్ మీడియాలో వైరల్ చేశారని గుర్తించామన్నారు.
టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ జరుగుతున్న తరుణంలో ఈరోజు వాట్సాప్లో సర్క్యులేట్ అవుతున్న మెసేజెస్ని బట్టి మాకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. కొన్ని క్వశ్చన్స్ ఈరోజు జరుగుతున్న మ్యాథ్స్ ఎగ్జామ్లో భాగంగా కొన్ని క్వశ్చన్స్ అనేవి బయటికి వచ్చి వాటిని సర్క్యులేట్ చేస్తున్నారు అనేది తెలియడంతో ఇమీడియట్గా వచ్చి ఎంక్వైరీ చేయడం జరిగింది. ఇందులో భాగంగా వాటర్ సప్లై చేసే అతను ఎవరైతే లోపలికి తీసుకెళ్ళి వాటర్ సప్లై చేస్తున్నారో స్టూడెంట్స్, అతని ద్వారా ఒక పేరెంట్ ఒక వైట్ పేపర్ పంపించి అతను క్వశ్చన్స్ రాసిస్తే పంపిస్తే నేను ఆన్సర్స్ పంపించుకుంటాను మా అబ్బాయికి అనేది చెప్పి ఆ వాటర్ సప్లయర్ ద్వారా పంపించగా క్వశ్చన్స్ అనేవి బయటికి తీసుకురావడం జరిగింది.
It was big article. Article మేము స్టడీ చేసిన తర్వాత దాని కూడా ప్రాబ్లం కూడా అన్ని కూడా పరిశీలించాము. Yesterday we have taken up a time. అరవై తొమ్మిది ప్రాబబుల్ మనీ లెండర్స్ పైన మేము నిన్న రేడ్ చేయడం జరిగింది. అందులో పదిహేడు మంది దగ్గర ఇల్లీగల్ గా అధిక రేటుతో లేదా పర్మిషన్ లేకుండా ప్రామిసరీ నోట్స్ పెట్టుకోవడము, డబ్బు పెట్టుకోవడానికి మనకి రిపోర్ట్ అయితే పదిహేడు కేసులు నిన్న మేము రిజిస్టర్ చేయడం జరిగింది. అండ్ ఇదే కాకుండా వన్ ఆఫ్ the person దగ్గర కొంచెం.